జనం పల్లెబాట, హైవేలు దిగ్బంధం. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై సంక్రాంతి రద్దీ మొదలైంది. స్కూళ్లకు సెలవులు ఇవ్వడం, సాఫ్ట్వేర్ ఉద్యోగులకు శని ఆదివారాలు కలిసి వస్తుండడంతో సొంతూళ్లకు బయలుదేరారు జనం. దీంతో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ pathangi toll plaza వద్ద వాహనాల రద్దీ భారీగా ఉంది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. రద్దీని దృష్టిలో పెట్టుకుని పోలీసు యంత్రాంగం, టోల్ ప్లాజా సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక సంక్రాంతి పండగ సందర్భంగా హైదరాబాదు జనం ఏపీకి క్యూ కట్టారు. దీంతో హైవేపై దారి పొడవునా వాహనాలు భారీగా బారులు తీరాయి. చౌటుప్పల్ pathangi toll plaza వద్ద వాహనాలు పెద్ద ఎత్తున భారీగా బారులు తీరి ఉన్నాయి. మరోవైపు వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. యాదాద్రి భువనగిరి, రామన్నపేట మీదుగా చిట్యాల చేరుకోవాలని పోలీసులు వాహనదారులకు సూచిస్తున్నారు. గుంటూరు, ఒంగోలు వైపు వెళ్లే వాహనదారులు సాగర్ హైవే మీదుగా వెళ్లాలని సూచిస్తున్నారు. అయితే ఆ మార్గాల్లో కూడా భారీగా వాహనాలు వెళ్తున్నాయి. ఇక పతంగి టోల్గేట్ వద్ద వాహనాల రద్దీ భారీగా ఉంటుంది. పతంగి టోల్గేట్ వద్ద మొత్తం పదహారు టోల్ బూతులు ఉండగా అందులో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే పదకొండు టోల్ బూతులు ఓపెన్ చేశారు. ఇక విజయవాడ నుంచి హైదరాబాద్కు వచ్చే టోల్ బూతులను ఐదింటిని మాత్రమే ఓపెన్ చేశారు. సంక్రాంతి పండగకు రాష్ట్ర ప్రభుత్వం టోల్ ప్లాజాల వద్ద ఫీజు మినహాయింపు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వం కోరిన విషయం తెలిసిందే. కానీ టోల్ మినహాయింపులకు ఎలాంటి ఆదేశాలు రాకపోవడంతో pathangi toll plaza వద్ద టోల్ వసూలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. ఇప్పటికే జాతీయ రహదారిపై వివిధ ప్రాంతాల్లో రోడ్డు పనులు కొనసాగుతుండటంతో ట్రాఫిక్ సాఫీగా సాగేందుకు పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ట్రాఫిక్ను కంట్రోల్ చేసేందుకు pathangi toll plaza వద్ద డ్రోన్లను ఉపయోగించి నిరంతరం పోలీసు అధికారులు పర్యవేక్షిస్తున్నారు.